Surya Memorial Season 3 cricket tournament సందర్భంగా ఆర్గనైజింగ్ టీమ్ కేవల్ 11 కు శ్రీ రేణుకా కేఫ్ ఓనర్ పూజారి చందు గౌడ్ కేవల్ 11 టీం అందరికీ నూతన జెర్సీలను స్పాన్సర్ చేయడం జరిగింది. కేవల్ 11 టీం అభ్యర్థులు అందర స్పాన్సర్ చంద్రగారికి నూతన జెర్సీలను ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు.
ఉన్నది ఫ్రిడ్జ్.
సూర్య మెమోరియల్ సీజన్ 3 సందర్భంగా కేవల్ 11 వారు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అందుకు గాను మన రేణుకా హోటల్ అండ్ రేణుకా కేఫ్ పూజారి చంద్రశేఖర్ గౌడ్ కేవల్ 11 టీం వారికి జెర్సీలు స్పాన్సర్ చేయడం జరిగింది. అందుకు టీం తరపున అందరూ ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇలాంటివి మరెన్నో ముందుకు చేయాలని కోరుకుంటున్నాం. టీం తరపున మనందరూ భావన ఇదే.
ఓకే.